ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈరోజు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి రోజు పున్నమి గరుడ వాహన సేవ. ఇదివరకైతే బాగా గుర్తుపెట్టుకుని ప్రతి పౌర్ణమికి చూసేదాన్ని. ఇప్పుడేమో నేను ఆవుల దగ్గర నుంచి వచ్చాను. గోమాత బయట వీడియోలు, పాటలు గోమాతల దగ్గర తీసుకుని ఇప్పుడు వచ్చి చూసేసరికి పెట్టేసే వెళ్ళాను. ఎస్విబిసి వచ్చి చూసేసరికి పున్నమి గరుడ సేవాన్ని వచ్చింది. అబ్బో, ఇదివరకు అయితే ఎంత ఇంట్రెస్ట్గాను గుర్తుపెట్టుకుని మరీ పెట్టుకుని చూసేదాన్ని. ఒకపిలుపులోపిలిచితేపలుకుతావటా, ఒకపిలుపులోపిలిచితేపలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఒకపిలుపులోపిలిచితేపలుకుతావట, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, వడ్డీ కాసు వాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట. అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా, అసలు లేని వారమయ్య వెతలు బాపి బ్రోవుమయ్యా. ఒకపిలుపులోపిలిచితేపలుకుతావట, నా పలుకులో కులుకుతావట. కొండంత దేవుడవని కొండంత ఆశతో, కొండంత దేవుడవని కొండంత ఆశతోని కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిమి అండజేర్చి కాపాడరా.
ఒకపిలుపులోపిలిచితేపలుకుతావటా, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. అభయహస్తమున్నదట అభయమూర్తి వీవేయట, అభయదానమిచ్చి మాకు భవతరణ పదమ్ము చూపు. ఒకపిలుపులోపిలిచితేపలుకుతావటా, నా పలుకులో కులుకుతావట. ఓ ఆపద మొక్కుల స్వామి, నీ సన్నిధి నా పెన్నిధి, నీ సన్నిధి నా పెన్నిధి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మాఘ పౌర్ణమి రోజు భక్తులందరినీ కరుణించటానికి వచ్చావా స్వామి? పురవీధుల్లో ఊరేగుతున్నావా? అందరినీ కరుణించి కాపాడు, రక్షించు, లోకాన్నంతగా సుభిక్షంగా ఉంచు. ఎక్కడ ఏమీ అనుకోని ఘోరాలు నేరాలు ఏమీ జరగకుండా చూడు, కాపాడే బాధ్యత నీదే. అందరినీ సన్మార్గంలో ధర్మ మార్గంలో నడిపించు తండ్రి. పాహిమాం పాహిమాం వెంకటేశ, పాహిమాం శ్రీనివాస రక్షమాం.